ఇప్పుడే గాంధీ హాస్పిటల్లో ఉన్న ఆ విక్టిమ్ని కలవడంకి వెళ్ళడం జరిగింది. భారతీయ జనతా పార్టీ మహిళా మోర్చా నుంచి వెళ్ళడం జరిగింది. తనకి ఫేషియల్ మల్టిపుల్ ఫ్రాక్చర్స్ ఉండడం వల్ల తని ఓటీకి షిఫ్ట్ చేశారు. మేము వెళ్ళేసరికి తనకి సర్జరీ జరుగుతుంది రైట్ now. కానీ నిన్న సీతక్క ఏదైతే ప్రెస్ స్టేట్మెంట్లు కానీ లేకపోతే వీడియోస్ ఏదైతే పెట్టిందో, గోందు భాషలో వాళ్ళ కుటుంబ సభ్యులు మాకు చెప్పారు తనకి ఏ అత్యాచారం జరగలేదని చెప్పి ఏదైతే వీడియో రిలీజ్ చేసిందో, ఈరోజు అదే కుటుంబ సభ్యులు వాళ్ళ కొడుకు వాళ్ళ భర్త ఇన్సిడెంట్ జరగగానే వాళ్ళ మదర్ వాళ్ళతో చెప్పడం జరిగింది, అత్యాచారం చేశాడు, తిరిగి మళ్ళీ వస్తున్నప్పుడు మళ్ళీ వెనక్కి వచ్చి దాడి చేశాడని క్లియర్ కట్గా వాళ్ళు ఈరోజు అందరు మీడియా సమక్షంలో చెప్పడం జరిగింది. దీన్ని కేవలం డైల్యూట్ చేసే విధంగానే రాష్ట్ర ప్రభుత్వం వ్యవహరిస్తుంది. దీన్ని తప్పు దోవ పట్టించే విధంగా కమ్యూనల్ ఇష్యూగా మార్చే ప్రయత్నం చేస్తున్నది. సో భారతీయ జనతా పార్టీ మహిళా మోర్చా నుంచి మేము డిమాండ్ చేస్తున్నాము, తనకి వెంటనే చికిత్స, ప్రాపర్ చికిత్స జరగాలి. ఇంకో విషయం ఏంటంటే, ఏదైతే సస్పిషన్తోని అమ్మాయిని తీసుకొచ్చారో, ఆమెని తీసుకొచ్చారో దాని ప్రైమరీ ఇన్వెస్టిగేషన్ ఎక్కడ ఇప్పటివరకు జరగలేదు. రేప్కి సంబంధించిన ఏ ప్రైమరీ ఇన్వెస్టిగేషన్ జరగలేదు. అడిగినప్పటికీ వాళ్ళు ఇప్పుడే మాకు దానిపైన పర్మిషన్ వచ్చింది, ఇక మీదే చేస్తాము అని చెప్తున్నారు. అంటే దీన్ని జస్ట్ జాప్యం చేసే ప్రయత్నం రాష్ట్ర ప్రభుత్వం చేస్తుంది. ఎప్పట్లాగానే దీన్ని కమ్యూనల్ ఇష్యూగా క్లోజ్ చేద్దామని చూస్తున్నారు. గిరిజన మినిస్టర్ అయి ఉండి గిరిజన పట్ల కూడా ఇంత కూడా వ్యవహారం శైలి మంచిది కాదు. సో సీతక్క గారు కూడా ఇప్పుడు రావడం జరిగింది అక్కడికి. తన దగ్గర ఏ ఆన్సర్ లేదు. మేము భారతీయ జనతా పార్టీ మహిళా మోర్చా నుంచి మేము అడిగిన క్వశ్చన్స్కి తన దగ్గర ఏ ఆన్సర్ లేదు. చేస్తున్నారు చేస్తున్నారు అని చెప్తున్నారు. రాష్ట్ర ప్రభుత్వం కూడా ఒక మహిళని పంపించి దాన్ని సద్దుమణిగే ప్రయత్నం చేస్తుంది. ఇప్పుడు కూడా ఆవిడ వాళ్ళకి చెక్ అందియడానికి వచ్చింది. సో వాళ్ళని ఆదుకోవడంలో బాగానే ఉంది కానీ బట్ తీ ఈ అఘాయిత్యాలు ఎవరైతే చేశాడో మగ్దుమ్ అనేది ఆయన వెంటనే ఉరిశిక్ష పడే విధంగా మీ చర్యలు కూడా తీసుకుంటే బాగుంటుందని ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను. ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా కూడా మహిళా మోర్చా అన్ని జిల్లాలలో ఈ యొక్క అంశం పైన ధర్నా నిర్వహిస్తున్నారు. ఆ ఆ మహిళకి ఏదైనా అన్యాయం జరిగి దీన్ని కమ్యూనల్ ఇష్యూగా మారిస్తే మాత్రం భారతీయ జనతా పార్టీ మహిళా మోర్చా నుంచి దీన్ని మేము తీవ్రంగా ఉద్రిక్తం చేస్తాము. ఆ మహిళకి న్యాయం జరిగే విధంగా ఇక మీద కూడా ఎక్కడా కూడా గిరిజన మహిళలు మహిళలకి ఏ ఒక్క అన్యాయం జరగకుండా భారతీయ జనతా పార్టీ మహిళా మోర్చా చూస్తుంది. ఇప్పటికీ కూడా వాళ్ళకి ఆల్రెడీ మేము మొన్న తెలంగాణ ఉమెన్స్ కమిషన్కి రిప్రజెంటేషన్ ఇచ్చినప్పుడు ఆల్రెడీ చెప్పడం జరిగింది, twelve percent increase in the crime rate from N C R B. అది చెప్పినప్పటికీ కూడా ఎటువంటి దానిపైన చర్యలు తీసుకోకుండా రాష్ట్ర ప్రభుత్వ వ్యవహార శైలిని మేము తీవ్రంగా ఖండిస్తున్నాము. భారతీయ జనతా పార్టీ మహిళా మోర్చా ఈ మహిళకే కాదు, ఇక మీద జరిగే మహిళ ఇక మీద ఏదైనా మహిళలకు జరిగితే మాత్రం తీవ్ర పరిణామాలు ఎదుర్కోవాల్సి వస్తుందని ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నాను.